ఒక వీడియోలో మీరు క్రిస్టియానిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడారు కదా,
సాలూరు.
మీరు ఎంత ప్రూఫ్ తో పాటు అట్లా క్రిస్టియన్స్ మీద వాళ్ళు అట్లా మన ధర్మం గురించి చెప్తూ ఉంటే నాకైతే అసలు మీలో పదహారు వంద సంవత్సరాల క్రితం ఉన్న ఆదిశంకరాచార్య కనిపించారు మీలో.
<laughs> నాన్న నాన్న నాన్న
ఆయన కూడా ఇట్లానే ఒక డెబ్బై రెండు అవైదిక మఠాలని ఖండించారు కదా, మీరు అట్లానే చేయాలండి.
అవును నాన్న నాన్న నాన్న
అందుకే సనాతన ధర్మ ఇవాళ ఒక దిక్కుకు వచ్చింది. ఈ కాన్స్టిట్యూషన్ వచ్చినప్పటి నుంచి అందరు సెక్యులరిజం అనుకుంటూ ఆ పేరుతో మన ధర్మాన్ని వదిలి ఇంకో ధర్మానికి అదే కన్వర్ట్ అయిపోతున్నారు, గ్లోరిఫై చేస్తున్నారు.
నాన్న నాన్న అవును అవును
ఈ లోకానికి ఇలాంటి వాళ్ళు చాలా అవసరం ఉందండి.
నాన్న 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 నాన్న
ఒక రిక్వెస్ట్ అండి, మీరు నేను ఢిల్లీలో కదా ఉండేది, ఇక్కడ కూడా మీరు మీరు అంటే వెళ్తే మీ శిష్యుని పంపించండి. ఇక్కడ అసలు బ్రాహ్మిన్స్ కూడా నాన్ వెజ్ తిందాము ఇట్లాంటివి చేస్తారు. మీరు ఆ వీడియో పెట్టారు కదా నాన్ వెజ్ తినడం గురించి,
అవును అవును
ఇట్లాంటి మీరు ఇక్కడ చెప్పాల్సింది. ఎందుకంటే మాకు నా స్కూల్లో పిల్లల దగ్గర నుంచి నేను ఎన్ని కూడా చెప్పాలని ట్రై చేశానండి. నాకైతే అసలు నాకు చేత కాదు, చెప్తే వినరు అసలు ఇక్కడ ఎవరు.
నాన్న లే మనం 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 వద్దాం, మనం గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్దాం, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. If you don't explain, they are going to be exploited,
అవునండి, మీరు మీ శిష్యులతో పాటు ఇక్కడికి రావాలండి.
because those who are exploiting, they are experts in that way, correct? See, ఇక్కడ మేము చిన్ని పిల్లలు ఉన్నారు నాన్న.
అవునండి.
How old this kid Devaki? Four. అమ్మ ఎంత వయసు? ఫోర్, త్రీ ఏ.
ఏంటండి
ఇక్కడ చిన్ని పాప ఉంది దేవకి, ఎంత చక్కగా హరికృష్ణ చెప్తుందో చూడండి. చెప్పు తల్లి, గట్టిగా చెప్పాలి, ఢిల్లీకి వినపడాలి.
హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ అందరు చప్పట్లు కొట్టాలి ప్లీజ్.
బాగుందండి, బాలమ్మ అలా చెప్తుంది.
సూపరే సూపరే బంగారు తల్లి. మరి ఇంత చిన్ని పాప నువ్వు గమనించినానా, నా ఎదురుగా నువ్వు టూ మినిట్స్ నుంచి మాట్లాడుతుంటే ఒక్క పిల్లవాడు కూడా అల్లరి చేయలేదు. ఇంత చిన్ని పాప కూడా క్యూట్గా గుడ్గా బుద్ధిగా కూర్చుంది. ఎందువలన? They are they have been trained trained కాబట్టి ఎవరైనా చెడిపోయినా ఎవరైనా పాడైపోయినా దాని అర్థం వాళ్ళకి లభించవలసిన సమయంలో లభించవలసింది లభించలేదు అని అర్థం.
అవును అవునండి, వాళ్ళు ఇంకా జన్మలెత్తాల్సి వస్తుంది ఈ అర్థం చేసుకోవడం తత్వాన్ని.
ఇప్పుడు అందుక అందుకని మనం ఈ ప్రపంచానికి మనం చేయవలసిన మేలు ఒక్కటే, అదేమిటంటే educate, educate, educate. Otherwise other religions come and eradicate.
అంతేనండి.
If you don't educate, they will come and eradicate. అందుకని మనం ఎడ్యుకేట్ చేద్దాం.
అవునండి.
What is the beauty, what is the beautiness of Sanatana Dharma, how we can lead life in Vedic way.
No need a human being for surviving to kill any living creature, correct? Correct? No need, no need, no need K F C, correct?
అవునండి.
ఇంకా చాలా ఉన్నాయి. నో నీడ్, పేర్లు అవి నాకు తెలియదు, చాలా ఉన్నాయి అవి ఏమంటో. No need Coca Cola. Coca Cola is very good for toilet, not for you.
um, అవును, నేను మానేశానండి ఇవన్నీ.
I made one boy.
నేను అసలు తినను. నేను ఒక ఐదు నెలల నుంచి బయట ఫుడ్ మానేసా, బయట తిరగడాలు మానేసా.
Very good.
నేను నేను కంచీపురం వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పటి నుంచి నా కామాక్షి అమ్మవారి గురించి తెలవడం మొదలై నేను సౌందర్యలహరి శ్లోకాలు కూడా నేర్చుకున్నానండి.
ఓ, నిన్నే చెప్పాను నేను.
ఇవ- ఆ, మొన్ననే ఆ, ముప్పై నాలుగో శ్లోకం వరకు నేర్చుకున్నా.
వెరీ వెరీ గుడ్ నాన్న, very good,
మా గురుగారే నేర్పిస్తారు మాకు. Every weekly once two two శ్లోకాలు నేర్పిస్తారు అనమాట.
very good, very good నాన్న. మరి మీరు ఇప్పుడు ఏ పుస్తకం చదువుతున్నారు?
పుస్తకమా? సౌందర్యలహరి పుస్తకమా?
మీరు ఏదైనా ఒక పుస్తకం రెగ్యులర్గా చదివేది ఉందా?
పుస్తకం అంటే అండి, కొందరు యూట్యూబ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడతారు వీడియోస్.
పర్లే పర్లేదు, నువ్వు వింటున్నావు పోనీ.
ఆ, అవునండి, దాన్ని విని మా గురుగారు చెప్తారు. ఆ- అవి మేము రికార్డ్ చేసుకొని మేము ఎగ్జామ్ ఇస్తాం సౌందర్యలహరి.
Very good, very good,
అంటే exam అంటే అన్అఫీషియల్, అంటే ఆయన చెప్తే మేము దాన్ని నోట్స్ తయారు చేసుకొని మేము నేర్చుకుంటాం. అట్లా ముప్పై నాలుగు శ్లోకాలు అయినాయి. మేము మన కంచి వెళ్ళినప్పుడు ముప్పై శ్లోకాలు మేము అమ్మవారి ముందే చెప్పాము.
very very good Advait, very good Advait. రోజు మీ how old you are?
Seventeen, పదహారు, పదే పదిహేడు పదిహేడు సారీ పదిహేడు.
Oh, very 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 young, very young. So నీకు ఇంత తత్వం పట్టిందంటే, so your parents great, your fate both is there.
నేను మీ అంత అవదు అవదు అనుకుంటానండి. నేను ఇంకా జస్ట్ ఒక one zero point one percent కొంచెం బెటర్ అయ్యాను అంతే.
Very good, very good. నా request,
మీలాగా ఎదిగి మీ అంత నాలెడ్జ్ ప్రాప్తి చేస్తే.
you will get it. ఎలా చెప్పనా? కేవలం సునో. సునో అంటే ఏంటి? వినడం, వినడం,
ఏంటండి? ఆ, అవును
వినడం. మనం తినడం మానేసినా పర్లేదు, వినడం మానేయకూడదు.
అవును.
అర్థమైందా? అందుకని సునో కానా, అర్థమైందా? లిజన్, లిజన్, హీరింగ్. అందుకని శృణం తపః, బాగా వినండి,
శృణ్వన్ తపః చాగంటి వారు చెప్తూ ఉంటారు.
బాగా వినండి. రామాయణం వినండి, భాగవతం వినండి, భగవద్గీత వినండి, తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో.
అవునండి, నేను వింటున్నా. ఇవాళ సుందరకాండకు వచ్చాను నేను రామాయణం.
నేనైతే మూడు భాషల్లో వింటూ ఉంటాను, తెలుగు, తమిళ్, హిందీ.
ఓ, తమిళ్ చాలా బాగుంటుంది, నేను నేర్చుకోవాలనుకుంటున్నా. తమిళ్ ఫస్ట్, సంస్కృత్, ఆ తర్వాత తమిళ్. సంస్కృతం
తమిళ్లో ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు సంథింగ్ దాంసన్ ఏదో ఉంది. ఆయన అసలు శ్రీ వైష్ణవం గురించి చెప్తారు, అద్భుతంగా చెప్తారు. శ్రీ వైష్ణవ్, ఆయన శ్రీ వైష్ణవుడు, పేరు దాంసను, కానీ అద్భుతమైనటువంటి గొప్ప వైష్ణవ భక్తులు, చాలా అద్భుతంగా చెప్తారు.
అవునా?
నాన్న ఇక్కడ మరి పిల్లలందరూ ఎదురు చూస్తున్నారు, ఏ నేను ఉండనా మరి?
ఆ, ఆ,
వీళ్ళందరితో శ్లోకం చెప్పిస్తూ ఉంటాను, నువ్వు వింటూ ఉండు. తర్వాత నీకు ఎప్పుడు టైం అయిపోతే అప్పుడు పెట్టే, ఓకేనా
ఓకే అండి, thank you అండి.
నాన్న? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్తే అండి.
హరే కృష్ణ, జై శ్రీరామ్. పిల్లలు అందరూ ఒకసారి నమస్కారం మొదలు పెట్టండి. దేవకి ప్రణామ్ కరు, ప్రణామ్ ప్రణామ్. హరే ఐసా ఐసా హాత్. అందరూ చెప్పండి. కాలక్షేపో కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.